Siddipet జిల్లా గజ్వేల్ ప్రభుత్వ హాస్పిటల్ వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహారం పంపిణీ గురువారం 5వ సంవత్సరం 186వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా Lions Club region chairman Lion Sanjay Gupta, Komuravelli ఆలయ director Nangunuri Satyanarayana, Lion Parameswarachari, Lion Uppala Mettaiah మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రభుత్వ హాస్పిటల్ వద్ద ప్రతిరోజు ఉచిత అల్పాహారం పంపిణీ చేయటం జరుగుతుందని, అందులో భాగంగా Lions Club of Sneha district chairperson teacher Satyanarayana జన్మదినం సందర్భంగా అల్పాహారంతో పాటు అరటిపళ్లు, బ్రెడ్ పంపిణీ చేయటం జరిగిందని, టీచర్ సత్యనారాయణ సమాజ సేవలో ముందు వరుసలో ఉంటూ విద్యార్థుల ఉత్తమ భవిష్యత్తు కోసం చక్కటి విద్యను బోధిస్తూ సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకున్నారని, వారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నేతి శ్రీనివాస్, గుడాల రాధాకృష్ణ, డాక్టర్ కుమారస్వామి, మల్లేశం గౌడ్, అమర నాగేందర్, ఆదిమూలం నారాయణ, దూపకుంట లక్ష్మణ్, తాటి రాములు, టీచర్ సంతోష్, దూపకుంట లక్ష్మణ్, రాము తదితరులు పాల్గొన్నారు.
మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో 1765 రోజుల నుండి నిర్విరామంగా లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో అల్పాహార పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మా లయన్ మిత్రులే కానీ, గజ్వేల్ మా సోదరులు ఎవరైనా కానీ పుట్టినరోజు కానీ, మ్యారేజ్ డే కానీ చేసుకోదలుచుకు నాకు సంప్రదించినట్టయితే ఇక్కడ వారి పుట్టినరోజు సందర్భంగా, వారి పెళ్లి రోజు సందర్భంగా ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మా సత్యనారాయణ సార్ గారు
ప్రేమ కోటిది
బంగారు పెన్ను తెచ్చావు సార్, బంగారమే చేస్తాడు ఆయన. అవు సార్, బంగారు పెన్ను తెచ్చావు అదే అంటున్నా.
మామూలు పెన్నులకు బంగారు కోటింగ్ చేయించింది.
నువ్వేంటి మళ్ళీ మేము లైన్లో రాము.
పరమేశ్వరాచార్య నోట్లకే రాకముందు తెచ్చిపెట్టి.
అది కూడా గోల్డెన్ పెన్.
Gold happy birthday sir, శుభాకాంక్షలు. Thank you. Golden day, happy birthday.
ఆంగ్లనామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిత్యం ఇక్కడ మాతా శిశు హాస్పిటల్లో మరి అల్పాహారం అందిస్తున్నటువంటి గొప్ప కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమంలో ఈ రోజు మరీ ప్రత్యేకంగా మా పాస్ట్ ప్రెసిడెంట్ లయన్ వలబోజు సత్యనారాయణ గారు, పాస్ట్ ప్రెసిడెంట్ వారి యొక్క జన్మదిన సందర్భంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా ప్రెసిడెంట్ మెట్టయ్య గారికి, మరి సెక్రటరీ, ట్రెజరర్, మరి ఇంకా మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి చేసినటువంటి మా ఆర్సీ సంజయ్ గుప్తా గారికి, మరి ఇతర లయన్ మిత్రులందరికీ
శుభాకాంక్షలు తెలుపుతూ, లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ డైరెక్టరు మరియు పాస్ట్ ప్రెసిడెంటు, ఈ సంవత్సరము డిస్ట్రిక్ట్ చైర్పర్సన్ అయినటువంటి ఉద్యమ నాయకుడు, మృదు స్వభావి, స్నేహశీలి, మహోన్నత భావాలు కలిగినటువంటి మహానుభావుడు, లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ సభ్యులు శ్రీ వలబోజు సత్యనారాయణ గారి జన్మదినం సందర్భంగా వారు లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ ఆధ్వర్యంలో నిర్విరామంగా కొనసాగుతున్నటువంటి అల్పాహార కార్యక్రమంలో వారి పుట్టినరోజు సందర్భంగా వారు ఇక్కడ.